నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భాజపా నిర్వహించిన విజయ సంకల్ప యాత్ర ఇల్లందుకు చేరుకుంది. ఇల్లందు పట్టణంలోని జగదాంబ సెంటర్లో మాట్లాడుతూ కరోనా సమయంలో దేశ ప్రజలను కాపాడుకునేందుకు వ్యాక్సిన్ తెచ్చి ఉచితంగా అందజేసిన ఘనత మోడీకే దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో party cluster incharge Marthaneni Dharmarao, జిల్లా అధ్యక్షుడు రంగాకిరణ్, నాయకులు చేల్పుల రమేష్, ఆకుల నాగేశ్వరరావు, నాలా సోమసుందర్, బలగని గోపీకృష్ణ, సంజీవరెడ్డి, మురళి పాల్గొన్నారు.
కొంచెం వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. మన అతిథులు ఇచ్చేశారు. భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణ సంఘం చైర్మన్ స్వాగతం. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు శ్రీ కెవి రంగాకిరణ్ గారికి స్వాగతం, సుస్వాగతం. మాజీ జిల్లా అధ్యక్షులు శ్రీ బైరెడ్డి.
కార్యక్రమాలను, వారి యొక్క విశిష్టతను ముందుగా ప్రేమేందర్ రెడ్డి గారిని వివరించవలసిందిగా కోరుకుంటూ.
మరొకసారి బిగించాలి, మరొకసారి, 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 మరొకసారి భారత్ మాతాకి.
119. మళ్ళీ చెప్తా, ఏం కాదు. అందరు తీసింది కదా ఫోన్లు, తీసినట్టు అనిపిస్తలేదు. అమ్మ తీయలేదు లేదా ఫోను? ఒక్కొక్కరి దగ్గర రెండు మూడు ఫోన్లు నడుస్తానే ఇవ్వాలి. రేపు ఇంట్లో ఎంతమంది ఉంటే ఆయన ఫోన్లు నడుస్తాయి, నడుస్తానే లే పాప ఉందా నీకు ఫోను? 9904119119, 9904119119.
ఈరోజు ఈ సంకల్ప యాత్రకు విచ్చేసిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీజేపీ అధ్యక్షులు.
గత 9.5 సంవత్సరాలుగా మన ప్రియతమ నాయకులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలను మీ వద్దకు చేర్చడానికి, మీకు తెలియజెప్పడానికి ఏర్పాటు చేసినటువంటి విజయ సంకల్ప యాత్ర 25వ తారీఖు నాడు శ్రీ సీతారామచంద్రుల వారి పాదాల చెంత భద్రాచలం యందు ఛత్తీస్గఢ్ గౌరవ ముఖ్యమంత్రి వారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. అక్కడ బయలుదేరినటువంటి ఈ బస్సు యాత్ర దిగ్విజయంగా ఆ రాముల వారు, అయోధ్య రాముల వారి యొక్క ఆశీస్సులతో ఇప్పుడు కాస్త ఆలస్యంగా మీ ఇల్లందు పట్టణానికి రావడం జరిగింది.
భద్రాచలం నుంచి చూస్తున్నాం, ఎప్పుడూ లేని విధంగా మరి బ్రహ్మాండమైన యొక్క స్పందన ఈ యొక్క విజయ సంకల్ప యాత్రకు వస్తున్నది. మరొకసారి నరేంద్ర మోడీని ఎందుకు ఎన్నుకోవాలి? మరి మనం 80 కోట్ల మందికి దేశంలో ఉచితంగా బియ్యం ఇస్తున్నది నరేంద్ర మోడీ ప్రభుత్వం. మన రాష్ట్రంలో 80 లక్షల మందికి ఇస్తున్నారు. ఉచితంగా బియ్యం వస్తున్నాయన్న వాళ్ళు చేతులు ఎత్తండి. అమ్మ, మా అక్కలు, తల్లులు, అన్నలు ఇంతమంది, thank you, దించండి. అదే విధంగా నరేంద్ర మోడీ పైసలు కిసాన్ సన్మాన్ కింద వస్తున్నాయన్న వాళ్ళు చేతులు ఎత్తింది. దీపం పథకం కింద అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఉజ్వల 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 పథకం అది కూడా మన నరేంద్ర మోడీ గారే ఇచ్చింది. అదే విధంగా నల్లా తిప్పితే నీళ్ళు వస్తాయి మా ఇంట్లో అన్న వాళ్ళ చేతులు ఎత్తండి. అది కూడా మన నరేంద్ర మోడీ గారే ఇచ్చింది. ఈ విధంగా దేశంలో ఉన్న యొక్క ప్రజలకు, ముఖ్యంగా మీకు డబుల్ బెడ్రూమ్ వచ్చిందన్న వాళ్ళు ఎవరైనా చేతులు ఎత్తండి. రాలే. అది ఎందుకు రాలేదంటే పోయిన మన కేసీఆర్, ఆయన ఎక్కడ ఉన్నాడో మరి ఇప్పుడు ఫామ్ హౌస్ లగిన ఎక్కడ ఉన్నాడో తెలియదు, ఆయన ఇయ్యలేదు. ఇస్తా అని చెప్పి ఓట్లు వేయించుకున్నాడు, 10 ఏళ్ళు నడిపించిండు. మరి ఇప్పుడు వచ్చిండు, వీళ్ళు ఇస్తామంటుండ్రు, ఇస్తారా లేదా తెలుస్తుంది. కానీ దేశంలో 4 కోట్ల మందికి ఇండ్లు కట్టించి తాళం చెవిలు ఇచ్చిన యొక్క వ్యక్తి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారని చెప్పి మనవి చేస్తున్నాను. కానీ మన రాష్ట్రానికి మన దగ్గరికి రాలేదు. ఎందుకంటే నరేంద్ర మోడీ మన మధ్యన ఒక గోడలాగా ఇన్ని రోజుల నుంచి ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ ఉండే.
ఇవ్వలేదు, నేను ఇస్తాను. డబుల్ బెడ్రూమ్ కానీ పక్కా ఇల్లు రావాలంటే నరేంద్ర మోడీ గారు మరొకసారి గెలిస్తేనే అది సాధ్యమవుతుందని చెప్పి మనవి చేస్తున్నాను.
ఈ యొక్క జిల్లాలో బీజేపీ ఎంపీ గెలిపేయలేదు, ఎమ్మెల్యే గెలవలేదు, జెడ్పీటీసీ గెలవలేదు, ఎంపీపీ గెలవలేదు. కానీ 8,518 కోట్ల రూపాయలతోటి రోడ్లు మరమ్మతులు, పెద్ద పెద్ద రోడ్లు వేస్తున్నారు, రైల్వే స్టేషన్లకి నిర్మాణము, రైల్వే కొత్త లైన్ వస్తున్నది, అనేకమైన సదుపాయాలు కలగజేస్తున్నది. ఇంతకుముందు వారు చెప్పినట్టుగా మంచినీటి సదుపాయం, గ్యాస్, ఉచితంగా గ్యాస్, మరి భద్రత, ముఖ్యంగా ఆరోగ్యం ఖరాబ్ అయితే దవాఖానా పోతే ఆయుష్మాన్ భారత్. దేశంలోని 10 కోట్ల కుటుంబాలు, 55 కోట్ల ప్రజలకు ఉచితంగా 5 లక్షల రూపాయల వరకు కూడా దవాఖాన జాయిన్ అయితే ఆపరేషన్ కావచ్చు, మందులు కావచ్చు, ప్రయాణ ఖర్చులు కావచ్చు, తినడానికి కావచ్చు, 5 లక్షల రూపాయలు ఏర్పాటు చేసిన మహనీయుడు నరేంద్ర మోడీ గారు. కాబట్టి పేదల పక్షపాతి, పేదల ఈరోజు దేశంలో 82% మంది పేదలకు పూర్తిగా న్యాయం జరుగుతున్నది అంటే నరేంద్ర మోడీ కూడా ఇచ్చిన తర్వాతనే. కాంగ్రెస్ ఈ దేశానికి ఒక శని పార్టీ, కాంగ్రెస్ దేశానికి ఒక శని. పేదరిక నిర్మూలన చేస్తారని మొత్తం కూడా పేదల పేరు చెప్పి దోచుకొని తిన్నారు, దోచుకుని తిన్నారు, దాచుకున్నారు. కుటుంబాలు, పెద్ద పెద్ద కుటుంబాలు మొత్తంగా కూడా దోచుకుని దాచుకున్నారు. ఆ రకంగా ఇల్లందుల బొగ్గు, వీడు ఎప్పుడు కూడా ఈ ఊర్లో నుంచి పోతా ఉంటే పొద్దుగా లేవని బొగ్గు పొయ్యి కొలుతా ఉంటుంది. ఇప్పుడు బొగ్గు పొయ్యి ఎవరైనా పెట్టుకుంటారు అమ్మాయి? ఎవరన్నా గ్యాస్ ఇస్తాను కదా, గ్యాస్ ఇచ్చిండు. జంగల్ అనే ఆదివాసీలకు, గిరిజనులకు ఉచితంగా గ్యాస్ మొత్తం పంపించేశారు. వాళ్ళు పేదవాళ్ళు, పేదవాళ్ళకు రక్షణ కొలుస్తున్నాడు. పేదింటి బిడ్డ పెద్దింటి వారికి కాదు సహకారం కావాల్సింది, ఇవాళ పేదవారికి సహకారం కావాలి. కాబట్టి వాళ్ళ పేదవాడి యొక్క ధైర్యంతో, స్థైర్యంతో ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడ్డ పార్టీ ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఇప్పటికి 10 ఏళ్ల యొక్క పరిపాలనలో చిన్న చిన్న పొరపాటు లేదు ఎక్కడ, చిన్న సంఘటన లేదు ఎక్కడ. కానీ రేపు మళ్ళీ ఎన్నికలు రాబోతున్నాయి. మీ అందరికీ కూడా కలిసి రమ్మని నరేంద్ర మోడీ గారు మమ్మల్ని పంపించారు. నరేంద్ర మోడీ గారు చెప్పారు, మీ అందరికీ కూడా నా తరఫున వాళ్ళకు ఆరోగ్యంగా ఉండాలి, భాగ్యంగా ఉండాలి, కుటుంబాలు బాగుండాలి, ఆరోగ్యంతో పాటు ఆహారము, పౌష్టికాహారం పట్ల కూడా శ్రద్ధ వహించి మీ అంతా కూడా బాగుండాలని చెప్పేసి అని నరేంద్ర మోడీ గారి తరఫున నమస్కరిస్తూ నా యొక్క నమస్కారం తెలియజేయండి మీరు ఇల్లందు ప్రజలకు అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఆ రకంగా రేపు ఎన్నికలు ఎప్పుడు వచ్చినా, రేపు 100 రోజులలో పార్లమెంట్ ఎన్నికలు ఎప్పుడు వచ్చినప్పుడు కూడా ఈ యొక్క ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించే యొక్క పార్లమెంట్ సభ్యుడు, భారతీయ జనతా పార్టీ సభ్యుడికి మీరు పెద్ద ఎత్తున మెజార్టీ ఓట్లేసి గెలిపించాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో 17 నియోజకవర్గాల్లో ఇదే రకమైన యాత్రలు జరుగుతున్నాయి, ఇదే రకమైన బస్సు యాత్రలు జరుగుతున్నాయి. 17 పార్లమెంట్ స్థానాల్లో కనీసం 10-12 స్థానాలు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిపిస్తే ఈ రాష్ట్రం యొక్క పరిస్థితి మారిపోతుంది.
అక్కడ బీజేపీ సర్కార్, ఇక్కడ కూడా బీజేపీ సర్కార్ రావాల్సిన అవసరం ఉంది. రెండు ప్రభుత్వాలతోటి శరవేగంగా, అవినీతి రహితంగా, న్యాయబద్ధంగా, కర్మబద్ధంగా, చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వాన్ని మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆలస్యమైనప్పుడు కూడా అభివృద్ధిలో అగ్రభాగాన్ని ఏర్పెట్టడం కోసము మరి భారతీయ జనతా పార్టీ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వము బాధ్యత తీసుకుంటుంది. ఆ రకంగా మోడీ గారు మీకు సందేశం ఇవ్వని చెప్పేసి ఈ విజయ సంకల్ప యాత్ర ద్వారా ఈ యొక్క వర్గాల ప్రజలను, అన్ని వర్గాల ప్రజలను కులరహితంగా, మతరహితంగా, ప్రాంతరహితంగా పరిపాలించే శైర్యము, ధైర్యము భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఉంది. అన్ని వర్గాల ప్రజలు ఇక్కడ ఉన్నారు. హిందువులు కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, అందరూ కలిసిమెలిసి జీవించాలి. పేదరికం యొక్క శత్రువు కాబట్టి పేదరికాన్ని దూరం, పేదరికాన్ని పక్కన నెట్టిపడేయాలని ఒక ఆశయంతో మీరందరూ కూడా ముందుకెళ్ళవలసిన అవసరం ఉందని చెప్పేసి మోడీ గారి యొక్క సందేశాన్ని మీ ముందు ఉంచడం జరిగింది. ఆ రకంగా మీరంతా కూడా సుఖ సంతోషాలతో బాగుండాలని చెప్పేసి అని మరొక
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.